Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవయో వచనం నుంచి ఇరవై రెండో వచనాలు. ఇరవయో వచనం, నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి ఒగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మన జీవితంలో అది ఎంత శక్తివంతం, అది మనకి ఎలాగ జీవమును ఇస్తుందో, అలాగే మన శరీరానికి ఎంతటి ఆరోగ్యం కలగజేస్తుందో మనం ధ్యానిద్దాం. దేవుని వాక్యం కేవలం అక్షరాలు కాదండి, అది జీవం అయిన వాక్యం. అంటే మన మనశ్శాంతికి, మన మార్గ నిర్దేశానికి, అది ఒక రక్షణ బలానికి కూడా వాక్యం అనేది చాలా పునాది అన్నమాట. వాక్యము వినుము. సామెతలు నాలుగు ఇరవైలో అదే మాట. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగని తొలగని పోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. అంటే నా మాటలు, నా కుమారుడా, నా మాటలను జాగ్రత్తగా వినుము, నా వాక్యములకు చెవి అద్దుము. అంటే దేవుని వాక్యం మనకి ముందుగా వినబడాలి. కేవలం ఆదివారాలు మాత్రమే కాదు, ప్రతిరోజు చదవాలి. వినడం అంటే ఆత్మీయ విత్తనం పండించడం అన్నమాట. అంటే ఒక పొలంలో విత్తనం పడకపోతే పంట రాదు, అలాగే వాక్యం వినకపోతే మార్పు రాదు. వాక్యము మనసులో ఉండాలన్నమాట. నాలుగో అధ్యాయ సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. అంటే వాక్యం ఎక్కడ ఉండాలి? ముందు హృదయంలో నిలవాలి. ఒక్కసారి వినడమే కాదు, ధ్యానించాలి. వాక్యాన్ని జ్ఞాపకములో ఉంచే వ్యక్తిని దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ ఎలాగంటే, ఒక ఫోన్ నెంబర్ని మనం ఫోన్లో సేవ్ చేసుకున్నప్పుడు, అంటే ఆ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది వాక్యము, ఆ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది వాక్యము. అలాగా మనకే ఏ ఎటువంటి అవసర సమయాల్లో కూడా ఆ వాక్యం అనేది గుర్తుకొస్తుంది. మనం ఎలా నడవాలో సాయం చేస్తుంది అన్నమాట. అంటే ఎలాగైతే ఫోన్ నెంబర్ని మనం ఫోన్లో సేవ్ చేసుకుంటున్నామో, వాక్యం అనేది నీ హృదయంలో భద్రంగా ఉండాలి. అప్పుడే నీ ప్రతి అవసరానికి కూడా ఆ వాక్యం అనేది నీకు గుర్తొస్తుంది అన్నమాట. దేవుని వాగ్దానాలు ఎప్పుడైతే హృదయంలో విత్తబడ్డాయో అవి ఫలించే చెట్టు కింద నీ హృదయాన్ని స్థిరపరుస్తాడు.
దొరికిన వారికంట జీవమునిస్తాయంట. ఎవరికైతే దొరుకుతాయో, ఎవరైతే వింటారో, ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే చదువుతారో వాళ్ళకి వాక్యము ఆత్మీయ జీవం ఇస్తుంది అన్నమాట. పాపం అనేది నశింపజేస్తుంది, నూతన జీవితం ఇస్తుంది వాళ్ళకి. అలాగే మానసికంగా ఎన్ని దుఃఖాలున్నా కూడా అవన్నీ తొలగిస్తుంది అన్నమాట. ఎందుకంటే శాంతినిస్తుంది, నీ జీవితంలో ఒక ఆశను కల్పిస్తుంది, బలాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఒక ఎడారిలో తప్పిపోయిన ప్రాంతంలాగా గూ ఏదైతే గూగుల్ మ్యాప్ లాగా నీకు దారిని చూపిస్తుంది అన్నమాట వాక్యము. ఎందుకంటే వాక్యం ఎప్పుడు కూడా మన జీవితానికి దిశని అలానే నీ దశని కూడా మారుస్తుంది అన్నమాట. శరీరం అంతటికి కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది అన్నమాట. దేవుని వాక్యం ఎప్పుడు కూడా మనస్సుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. కానీ ఆ మాటను మనం దేవుని సన్నిధిలో సంతోషించాలి. ఆ వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో విత్తబడిందో ఎప్పుడు ఎటువంటి భయం కానీ ఆందోళన కానీ అన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా తగ్గిపోతుంది అన్నమాట. దేవుని వాక్యం మనలో ఎప్పుడు కూడా ఆశ నింపుతుంది. ప్రతిరోజు ఎలా ఉండాలి, ప్రతిరోజు ఎలా బ్రతకాలి, ప్రతిరోజు ఎవరితో ఎలా మాట్లాడాలనే ఆశ నింపుతుంది అనమాట. శాంతినిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రభు వాక్యంతోనే ప్రజలు స్వస్థత పొందారు. ఎందుకంటే దేవుడే స్వయాన వాక్యమై మనందరినీ కూడా నిరంతరం పరిశుద్ధాత్మ ద్వారా స్వస్థత పరుస్తూనే ఉంటున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం మనందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే వాక్యంలో సత్యం ఉంది, వాక్యంలో ఆత్మ ఉంది, వాక్యం మన భయాల్ని తొలగిస్తుంది, వాక్యం మన నిర్ణయాల్ని సరిచేస్తుంది, వాక్యం మన హృదయాన్ని బలపరుస్తుంది అన్నమాట. ఎందుకంటే మన జీవితం అసలు ఎలా మారాలంటే ప్రతిరోజు మొట్టమొదటిగా వాక్యం చదవాలి, వాక్యాన్ని కుటుంబంతో పంచుకోవాలి, వాక్యం ప్రకారం జీవించాలి, పిల్లలకు వాక్యం నేర్పాలి. సమస్యల్లో మొదట మన హృదయం వాక్యం పైనే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మన జీవితానికి ఆశ లాంటిది, మన హృదయానికి శాంతి లాంటిది, మన శరీరానికి ఆరోగ్యం, మన ఆత్మకి జీవం ఇస్తుంది అన్నమాట. వాక్యాన్ని ప్రేమిద్దాం, వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యాన్ని పాటిద్దాం. అప్పుడు దేవుడు మీ జీవితంలో ఆరోగ్యమును, శాంతిని, సమాధానాన్ని, విజయాన్ని నింపుతాడు. నీ వాక్యాన్ని మనం ఎప్పుడూ కూడా వదలకూడదు. వాక్యంతోనే మన జీవిత నడవడికని స్థిరపరచుకోవాలి. ఈ కొద్ది మాటల ద్వారా మనల్ని, మన కుటుంబాల్ని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యమే జీవమని ప్రభువా మాకు నేర్పించండి ప్రభువా. ప్రతిరోజు మా హృదయంలో నిలుపుకోవడానికి తండ్రి నీ కృప చూపించండి, దయ చూపించండి ప్రభువా. మా శరీరాలకు, మా కుటుంబాలకి కూడా ప్రభువా, మా జీవితం మొత్తానికి నీ వాక్యం ఆరోగ్యకరంగా ఉండాలి ప్రభువా. అలాగే ప్రభువా శాంతినివ్వండి, బలాన్నివ్వండి. ప్రతీదీ కూడా ప్రభువా, ప్రతి మాట కూడా ప్రభువా మా హృదయంలో ఫలింపజేసే విత్తనంగా ప్రభువా మీరు దీవించండి. బిడ్డలతో మాట్లాడండి. జీవజల నిలయంలో ఉన్న పేరు పేరున ప్రతి బిడ్డకి వాక్యాన్ని అందించండి. వాళ్ళు ధ్యానించే శక్తిని దయచేయండి. వాళ్ళు ఎవరైతే ఇంకనూ ఎదగడానికి సహాయంగా ఉన్నారో వాళ్ళందరినీ మీరు దీవించండి. వాళ్ళందరినీ ప్రార్థన శక్తిలో నింపండి. ప్రతిరోజు మీ వాక్యాన్ని ధ్యానించడానికి వాళ్ళకి సమయాన్ని కూడా దయచేయండి ప్రభువా. ఆ సమయాన్ని వాళ్ళల్లో బలంగా నింపుకోవడానికి, నాటబడడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. ఎవరైతే ఏ సమస్యలు అయితే ఉన్నారో ప్రభువా, ఈరోజు జీవజల నిలయంలో ఉన్న పేరు పేరున ప్రతి ఒక్క బిడ్డ సమస్యని మీరు తీర్చండి. వాళ్ళ హృదయాల్లో సాక్ష్యాన్ని మీరు నింపండి. సాక్ష్యంతో ఎవరైతే ఇంకా బలంగా ఉండడానికి వాళ్ళకి సహాయం చేయండి, శక్తినివ్వండి. ఇదిగో ప్రభువా, వీసాలు లేని వాళ్ళకి వీసాలు దయచేయండి. ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి ఇన్సూరెన్స్ దయచేయండి. ఎమిరేట్స్ ఐడి రాని వాళ్ళకి ఎమిరేట్స్ ఐడిని దయచేయండి. వాళ్ళతో మాట్లాడండి. ప్రతిరోజు ప్రతిదినం వాక్యం ద్వారా వాళ్ళ హృదయాల్లో బలపరుస్తూ వాళ్ళకి సమాధానాన్ని కలుగజేస్తారని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.